మనకు జులై పదిహేడున బుధవారం రోజున తొలి ఏకాదశి రానుంది. ఈ ఏకాదశి రోజున పచ్చకర్పూరంతో ఇలా చెయ్యండి చాలు. మీకున్న వాస్తు దోషాలు, అలాగే ఆర్థిక సమస్యలు, కష్టాలు, కన్నీలు అన్నీ తొలగిపోతాయి. కాబట్టి ఎవరైతే విష్ణుమూర్తికి పచ్చకర్పూరం అంటే చాలా ఇష్టం కనుక ఈ విష్ణుమూర్తికి ఇష్టమైన రోజు తొలి ఏకాదశి కాబట్టి ఏకాదశి రోజున పచ్చకర్పూరంతో ఇలా చెయ్యండి చాలు. మీకున్న చిన్న సమస్యలైనా పెద్ద సమస్యలైనా అన్నీ తొలగిపోతాయి. మీకు అద్భుతమైన ఫలితాలు వస్తాయి. పచ్చకర్పూరంతో ఏకాదశి రోజున ఏం చేస్తే మనకున్న సమస్యలు తొలగిపోతాయో తెలుసుకునే ముందు ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. హిందూ క్యాలెండర్ ప్రకారం ఆషాఢ శుక్లపక్షం ఏకాదశి తేదీ పదహారు జూలై రెండు వేల ఇరవై నాలుగు రాత్రి ఎనిమిది గంటల నలభై తొమ్మిది నిమిషాలకు ప్రారంభం అవుతుంది. అదే సమయంలో ఈ ఏకాదశి తేదీ జూలై పదిహేడవ తేదీ రాత్రి తొమ్మిది గంటల మూడు నిమిషాలకు ముగుస్తుంది. కనుక తొలి ఏకాదశి ఉపవాసం జూలై పదిహేడు రెండు వేల ఇరవై నాలుగు బుధవారం రోజున చేయాలి ఉంటుంది. కనుక ఏకాదశి రోజున ఉపవాసం ఉన్నవారు మర్నాడు అంటే ద్వాదశి తిథి సూర్యోదయం తర్వాత మాత్రమే ఏకాదశి వ్రతం విరమిస్తారు. ద్వాదశి తిథి ముగిసేలోపు ఏకాదశి వ్రతం విరమించాలి. మన హిందూ మతంలో దేవశయని ఏకాదశి తిథికి ప్రత్యేక ప్రాముఖ్యత ఇవ్వబడింది. ఏకాదశి తిథి ప్రతి నెల రెండుసార్లు వస్తుంది. ప్రతి ఏకాదశికి దాని స్వంత ప్రాముఖ్యత ఉంటుంది. ఈ రోజున ప్రపంచాన్ని పోషించే శ్రీ మహావిష్ణువుని పూజిస్తారు, ఏకాదశి వ్రతం చేస్తారు. ఈ నేపథ్యంలో ఆషాఢ మాసంలో వచ్చే తొలి ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువును క్షీరసాగరంలో యోగ నిద్రకు చేరుకుంటాడు. దీంతో ఈ రోజు నుండి చతుర్మాసం ప్రారంభం అవుతుంది. ఈ నాలుగు నెలల్లో ఎలాంటి శుభకార్యాలు చెయ్యరు. దేవశయాని ఏకాదశి నుంచి దేవతని ఏకాదశి వరకు శుభకార్యాలు చేయడంపై నిషేధం ఉంటుంది. మనకు ఈ సంవత్సరం తొలి ఏకాదశి జూలై పదిహేడవ తేదీన వచ్చింది. అటువంటి పరిస్థితిలో మీరు ఏకాదశి వ్రతాన్ని ఆచరించబోతున్నట్లయితే తొలి తొలి ఏకాదశి ఉపవాసాన్ని ఎప్పుడు ఎలా విరమించాలో తెలుసుకోవడం చాలా ముఖ్యం. ఆషాఢం శుక్లపక్షం ఏకాదశి తేదీ పదహారు జూలై రెండు వేల ఇరవై నాలుగు రాత్రి ఎనిమిది గంటల తర్వాత ప్రారంభం అవుతుంది. అదే సమయంలో ఈ ఏకాదశి తేదీ జూలై పదిహేడవ తేదీ రాత్రి తొమ్మిది గంటల ఐదు నిమిషాలకు ముగుస్తుంది. కనుక తొలి ఏకాదశి ఉపవాసం జూలై పదిహేడున బుధవారం రోజున చేయాల్సి ఉంటుంది.
దేవశయని ఏకాదశి ఉపవాసం ఎప్పుడంటే, ఏకాదశి ఉపవాసం ఉన్నవారు మర్నాడు అంటే ద్వాదశి తిథి సూర్యోదయం తర్వాత మాత్రమే ఏకాదశి వ్రతం విరమిస్తారు. ద్వాదశి తిథి ముగిసేలోపు ఏకాదశి వ్రతం విరమించాలి. దేవశయని ఏకాదశి ఉపవాసం ఎలా చేయాలి అంటే, ఏకాదశి పారాయణం సమయం ఉదయం ఉపవాసం ఉన్నవారు ఉదయం సమయంలో పారాయణం చేయకపోతే ద్వాదశి తిథి రోజున ఉదయం స్నానం చేసి విష్ణువుని పూజించాలి. అనంతరం బ్రాహ్మణులకు అన్నదానం చేసి ఆ తర్వాత ఉపవాసం విరమించాలి. విష్ణువుకి తులసి అంటే చాలా ఇష్టం కనుక తులసి లేని విష్ణువు పూజ అంగీకారం కాదని అంటారు. అందుకే విష్ణువు కోసం చేసే పూజ ఉపవాసంలో తులసిని తప్పనిసరిగా ఉపయోగించాలి. ఏకాదశి వ్రతం విరమించాలి అంటే తులసి దళాలను నోట్లో వేసుకోవచ్చు. విష్ణువుని ఉసిరి చెట్టుపై నివసిస్తాడని భావిస్తారు. అందుకే ఏకాదశి వ్రతంలో ఉసిరికాయను ప్రత్యక్ష ప్రాముఖ్యత కలిగి ఉంటుంది. ఉసిరికాయను భుజించడం ద్వారా ఏకాదశి వ్రతం చేసినందుకు పిల్లలకు శుభ ఫలితాలు వస్తాయి. సంతానికి అదృష్టం, ఆరోగ్యం, సంతోషం కలుగుతుంది. ఏకాదశి వ్రతం విరమణం సమయంలో తప్పనిసరిగా అన్నం తినాలి. ఏకాదశి ఉపవాసం రోజు అన్నం తినడం నిషిద్ధం. అయితే ద్వాదశి రోజు అన్నం తినడం ఉత్తమమైనదిగా భావిస్తారు. ఏకాదశి రోజు అన్నం తినడం వల్ల సరీసృపాల రూపంలో జన్మిస్తారని, ద్వాదశి నాడు అన్నం తిని ఉపవాసం దీక్ష విరమించడం వల్ల ఈ రూపం నుంచి విముక్తి లభిస్తుంది. ఏకాదశి వ్రతం చేసే సమయంలో ఈ వస్తువులను ఉపయోగించండి. ఏకాదశి వ్రతం చేసేటప్పుడు పొరపాటున కూడా ఆహారంలో కొన్ని వస్తువులను ఉపయోగించకూడదు. అలాగే ముల్లంగి, బెండకాయ, ఆకుకూరలు, వెల్లుల్లి, ఉల్లిపాయ మొదలైన వాటిని ఉపవాసం విరమించేటప్పుడు ఉపయోగించడం మంచిది కాదు. దేవశయని ఏకాదశి రోజు నుండి నాలుగు నెలల పాటు శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలోకి వెళ్తాడు. మొత్తం నాలుగు నెలల పాటు యోగ నిద్రలోనే ఉంటాడు కనుక ఈ సమయంలో విశ్వ నిర్వహణ శివుని చేతిలో ఉంటుంది. విష్ణువు నిద్రించే ఈ నాలుగు నెలలను చతుర్మాసం అంటారు. ఈ నాలుగు మాసాలలో శ్రావణ, భద్రపద, అశ్విని, కార్తీక మాసాలు ఉంటాయి. చతుర్మాసం ప్రారంభం నుండి వచ్చే నాలుగు నెలల వరకు వివాహం మొదలైన శుభకార్యాలను నిషిద్ధం. తొలి ఏకాదశి రోజున ఉపవాసం ఉండటం, విష్ణువు లక్ష్మీదేవులను పూజించడం ద్వారా జీవితంలో ఉన్న కష్టాలు తొలగిపోయి సిరి సంపదలకు ఎలాంటి లోటు ఉండదు. కాబట్టి ఈ తొలి ఏకాదశి రోజున పవిత్రమైన రోజు కాబట్టి ఇలాంటి ఏకాదశి రోజున పచ్చ కర్పూరంతో ఇలా చేయండి. మీకున్న రకరకాల సమస్యల నుండి విముక్తి లభిస్తుంది. ఈ పవిత్రమైన తొలి ఏకాదశి రోజున పచ్చ కర్పూరంతో ఇలా చేస్తే చాలు, మీకున్న ఆర్థిక కష్టాలు అన్నీ తొలగిపోతాయి. పచ్చ కర్పూరం అంటేనే దేవాలయాలు మొదలు ఇండ్ల వరకు ప్రతిరోజు పచ్చ కర్పూరం వాడాల్సిందే. హిందువులు ప్రతిరోజు కర్పూరాన్ని ఖచ్చితంగా ఉపయోగిస్తారు. ఇలాంటి నిత్య అవసరమైన వస్తువును ఇలా మనం తొలి ఏకాదశి రోజున ఇలా చేస్తే చాలు, మనకున్న కష్టాలు, ఆర్థిక సమస్యలు, బాధలు, కన్నీళ్ళు, అలాగే dabbu పరంగా ఎవరైతే ముఖ్యంగా బాధపడుతున్నారో అలాంటి వారు ఖచ్చితంగా తొలి ఏకాదశి రోజున karpuramtho ఇలా చేయండి చాలు. మీకున్న ధనపరమైన సమస్యలు తొలగిపోయి అదృష్టం, ఐశ్వర్యం కలిగి మీకు విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం అలాగే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం తప్పక లభిస్తుంది. అయితే మీరు తొలి ఏకాదశి రోజున ఏం చెయ్యాలి అంటే, మీరు ఉదయాన్నే మీ పనులు ముగించుకొని తలస్నానం చేసి అలాగే ఉతికిన బట్టలు ధరించిన తర్వాత మీరు పూజ సమయంలో పూజ కార్యక్రమం మొదలు పెడతారు కదా, ఆ సమయంలో మీ పూజా మందిరంలో పచ్చ కర్పూరాన్ని పెట్టండి. ఒక చిన్న మట్టి ప్రమిదైనా సరే కానీ దేంట్లైనా ఒక మట్టి ప్రమిదలో దాంట్లో పచ్చ కర్పూరాన్ని పెట్టండి. పెట్టి మీ పూజ పూర్తయిన తర్వాత మీరు ఉదయం పూజ చేసుకుంటారు కదా, ఇలా పూజ పూర్తయిన తర్వాత ఆ పచ్చ కర్పూరం అక్కడ ఉంటుంది కదా, కర్పూరాన్ని ఏం చేయండి అంటే అంటే మీరు ఉదయం అక్కడనే ఉండండి, సాయంత్రం వరకు ఆ కర్పూరంని అక్కడనే ఉంచండి. మీ పూజా మందిరంలో ఉంచిన తర్వాత సాయంత్రం సమయంలో అంటే నాలుగు ఐదు లోపట్లు లేదా ఆరు అనుకోండి, ఆరు లోపట్లో చీకటి పడక ముందే ఈ కర్పూరాన్ని ఏం చేయండి అంటే కొంచెం తీసుకొని ఒక ఎరుపు రంగు వస్త్రంలో కొంచెం పచ్చ కర్పూరాన్ని వేసి మీ ఇంటి ప్రధాన ద్వారం ముందు లోపట వైపు అంటే మీరు ఉండే లోపట వైపున ఇంటి ప్రధాన ద్వారం మీద ఈ కర్పూరాన్ని అక్కడ కొంచెం కట్టండి. ఇలా కట్టిన తర్వాత ఇంకా కొంచెం కర్పూరం ఉంటుంది కదా, ఆ కర్పూరాన్ని తీసుకెళ్ళి మీ బీరువాలో దాచిపెట్టుకోండి. ఇలా ఎవరైతే బీరువాలో దాచిపెట్టుకుంటారో వాళ్ళకి ధన ఆకర్షణ అనేది చాలా పెరుగుతుందండి. కాబట్టి ఇది పచ్చ కర్పూరం అంటే ధన ఆకర్షణకు బాగా ఉపయోగిస్తారు. కాబట్టి ఇలా తొలి ఏకాదశి రోజున ఇలా పచ్చ కర్పూరాన్ని పెట్టినట్లయితే మీకున్న సమస్యలు తొలగిపోతాయి. అలాగే ధనం అనేది నాలుగు వైపులా దూసుకు వస్తుంది. అలాగే విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి తొలి ఏకాదశి రోజున పచ్చ కర్పూరంతో ఇలా చేయండి చాలు.